31 మండలాల్లో 28 మండలాలను మాత్రమే కరువు మండలాలుగా ప్రభుత్వం ప్రకటించడంపై సిపిఐ జిల్లా కమిటీ ప్రశ్నించింది. సీఎం జగన్ రైతుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఈ ఎన్నికల్లో రైతుల తడాకా చూస్తామంటున్న సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్తో మా ప్రతినిధి Surya face to face.
Anantapuram జిల్లాలో దాదాపుగా ఏదైతే కరువు మండలాలు ఉన్నాయో దాంట్లో 28 వాటిని మండలాల్ని మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించారు, మిగతా వాళ్ళని ప్రకటించలేదు. అదేవిధంగా రైతులకు ఏదైతే నష్టపోతున్నారో ఆ పంట ఏదైతే ఉంటుందో పరిశీలించి దానికి దాదాపు 25,000 నుంచి దాదాపు 50,000 వరకు ఇవ్వాలన్నట్టు ఈరోజు సిపిఐ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిరసన తెలియజేశారు. తర్వాత వచ్చేసి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఒకసారి ఈ విషయం గురించి మాతో మాట్లాడడానికి సిపిఐ జిల్లా కార్యదర్శి jafar ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఇప్పటికైతే దాదాపు 31 మండలాల్లో 28 మండలాలు వచ్చేసి ప్రకటించారు, రిమైనింగ్ వచ్చేసి ప్రకటించలేదు. తర్వాత వచ్చేసి మీరు డిమాండ్ చేస్తున్నారు 50,000 రూపాయలు ఇవ్వాలి ప్రతి రైతుకు అన్నట్టు. ఇంకా ఏంటి మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
31 మండలాల్లో 28 మండలాలు కరువుగా ప్రకటించినారు. ఆ 3 మండలాలు కూడా బెలుగుప్ప, బొమ్మనహాలు, ఎలనూరు మండలాలు కూడా ప్రకటించాలని చెప్పి ప్రకటించడమే కాకుండా సహాయక చర్యలు చేపట్టాలి. ఇప్పుడు పుట్టపర్తి వచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఏమంటాడు, బలవంతంగా సభలు జరుపుతా ఉన్నారు. ఇవాళ బటన్ నొక్కి డబ్బులు వేస్తా ఉన్నాం రైతులకు అంటా ఉన్నాడు. కానీ అఫీషియల్గా ఇవాళ మీటింగ్ ఏం పెడతారో రాజకీయ మీటింగ్ పెడతారు, రాజకీయ ఉపన్యాసం ఇస్తారు. కరెక్ట్గా ప్రజాధనం దుర్వినియోగం అవుతా ఉంది. ఏమంటారైనా బటన్ నొక్కి రైతులకు డబ్బులు వేస్తానంటా ఉన్నాడు. ఇప్పుడు ఇంతవరకు డబ్బుల వల్ల ఇవాళ మీ ఇచ్చిండేదంతా కూడా 4,000 రూపాయలు వేస్తున్నట్టుగా చెప్పారు. 2,000 రూపాయలు PM Kisan కింద వేశారు. ఇంకా 2,000 రూపాయలు రైతు ఖాతాలో వల్ల. ఇది ఒక అబద్ధాల ముఖ్యమంత్రి అయినా మహమ్మద్ బిన్ తుగ్లక్ అనేటువంటి ఆయన ఢిల్లీలో పరిపాలన చేసినప్పుడు 14వ శతాబ్దంలో కరువు సహాయక చర్యలు చేపట్టారు. 1833లో బ్రిటిష్ వారు కరువు సహాయక చర్యలు చేపట్టారు. ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తామన్నా బీజేపీ వైసీపీ ప్రభుత్వం ఇవాళ కరువు తాండవిస్తా అంటే రాష్ట్రంలో 470 మండలాలు కరువు మండలాలుగా ఉంటే కేవలం 103 మండలాలే, 7 జిల్లాల కరువు ఉన్నట్టు అని చెప్తా ఉన్నాడు. దాదాపు మొత్తం సర్వస్వం కోల్పోయినటువంటి ఇవాళ ప్రాంతాలంతా కూడా గమనించడం వల్ల అనంతపురం జిల్లాలో అధ్యయనం చేయడంలే, 18 జిల్లాల్లో అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కరువు వస్తే దాన్ని ఒప్పుకోవడంలే. అందుకే మీకు పల్లెలకు రండి, గడప గడప కాదు, ఇవాళ పల్లెలకు రండి, పొలం బాట పట్టండి, పొలం పొలం పర్యటన చేయండి. అన్ని రకాలుగా ఇవాళ మొత్తం అంతా కూడా వేరుశనగ పోయింది, పత్తి పోయింది, ఇతర పంటలన్నీ కూడా ఆహార పంటలు పోయినాయి, వాణిజ్య పంటలు పోయినాయి, దాదాపు హార్టికల్చర్ పోయింది. మేము అడుగుతున్న డిమాండ్ ఏమంటే ఆహార పంటలకు ఎకరాకు 50,000 రూపాయలు, వాణిజ్య పంటలకు ఎకరాకు 75,000 రూపాయలు, ఇవాళ పండ్ల తోటలకు సంబంధించి ఎకరాకు 1,00,000 రూపాయలు ఇమ్మని చెప్పి చెప్తా ఉన్నాం. బటన్ నొక్కి మీరు అందరూ కూడా డబ్బులు వేస్తా ఉన్నారు కదా, రైతులు కనపడరా? మీరు రైతు ప్రభుత్వం అంటారా, రైతు బిడ్డ అంటారే, రైతు బిడ్డ అని చెప్పుకోవడానికి అర్హత ఉందా మీకు? ఇది ఒక తప్పుడు తడక, ఇది లోపభూయిష్టమైనటువంటి విధానం ఇది. అందుకే రైతు ప్రభుత్వం కాదు, తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. మీ ప్రభుత్వాన్ని గుంజీలు తీస్తారు రైతులు అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఢిల్లీలో ఎట్లయితే వ్యవసాయ కార్మిక సంఘ రైతులంతా తిరగబడ్డారో ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా తిరగబడేటువంటి రోజులు దగ్గర పడ్డాయని జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అంటే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది రైతు భరోసా కేంద్రాలు పెట్టి గ్రామ గ్రామాల్లో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవలు అందిస్తున్నారని చెప్పేసి, తర్వాత వీళ్ళు ఏదైతే బటన్ నొక్కి మీరు ఇందాక చెప్పారు, ఆరోపణ చేశారు, బటన్ నొక్కి అతను ఏదో డబ్బులు వేస్తున్నాడు, పడట్లేదు రైతులకని, మరి లెక్కలు చూపిస్తున్నాడు. ఒకవైపు రైతులు కూడా స్వచ్ఛందంగా ఆ కార్యక్రమాలకు బహిరంగ సభలకు హాజరవుతున్నారు, దాన్ని ఏమంటారు?
పుట్టపర్తిలో బహిరంగ సభ చూసిన వారు అందరికీ అర్థమవుతుంది. ఒక 60 ఏళ్ళ పైన ఉన్నట్టు పెద్ద మనిషి నేను పోతానని నన్ను వదిలేండి, మల విసర్జన చేయాలంటే పోనీవలే, ఆడే మల విసర్జన చేసినాడు. ఇదే అది రైతు ప్రభుత్వం, ఇదేనా సభలంటే? మహిళలు గోడెక్కి అంత కూడా గేట్లెక్కి దూకిపోతూ ఉన్నారు. పంటల బీమా అంటే కళ్ళెందరూ కనుక వస్తే నీవు దమ్మిడి వేల వేల రూపాయలు లక్షల రూపాయలు అంతా కూడా నష్టపోతే రూపాయల్లో వస్తుంది పంటల బీమా. ఇదే పంటల బీమా. నీ ప్రాంగణాన్ని టచ్ చేసాం మేము, అడుగడుగునా పోలీసులు పెట్టారు కళ్యాణదుర్గం వరకు. ఇది నా నేనంటా ఉన్నా, ఎందుకంత భయపడతా ఉన్నారు? 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, 31 మంది ఎంపీలు ఉంటా ఉన్నారు, ప్రజలకు ధైర్యంగా రావచ్చు కదా. గన్మెన్ లేకుండా ఒక్క ఎమ్మెల్యేని రమ్మను, లేకపోతే మీ మంత్రులు తిరగమనండి. ఎవ్వరు కూడా ఆ సాహసం చేయడంలే. ఎందుకు చేయడం అంటే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ నెరవేర్చడంలే, రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి కనపడడంలే. అందుకే రైతు బిడ్డలుగా ఉంటా ఉన్నారు. రైతు బిడ్డ అంటే ఎవరు? ఇవాళ పోలీస్ డ్యూటీ చేస్తూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ యొక్క ఉద్యోగం అది. ఇవాళ రైతులు అనేటువంటి వాళ్ళ బిడ్డలు ఇవంతా కూడా డ్యూటీ చేస్తూ ఉన్నారు. పొలంలో చచ్చిపోతున్నాడు రైతు, జవాన్ అనేటువంటి వాడు బార్డర్లో చనిపోతా ఉన్నాడు. మీ పాలక విధానాల వల్ల ఈ రకమైనటువంటి పద్ధతులు ఉంటా ఉన్నాయి. అందుకే వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం లేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఒకవైపు మనం చూసామంటే స్పష్టంగా ఏ ఎన్నికల్లో అయినా కూడా గ్రామాల్లోనే ఎక్కువ ఓటింగ్ శాతం అనేది వస్తుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వ్యతిరేకంగా ఉన్నారు అనేసి అనుకుంటాం. అటువంటప్పుడు why not 175 అన్న కల సాకారం అవుతుందా జగన్ది?
100కి 70% గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు, వ్యవసాయం పైన ఆధారపడినటువంటి వారే ఉంటా ఉన్నారు. ఇవాళ why not 175, why not 170, why not 0 ఎందుకు కాకూడదు? ఇవాళ అందరిలో కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. ఈ డబ్బులు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఖజానా నుంచి ఇచ్చే డబ్బులు కాదు, ఇవాళ ప్రజల నుంచి ఇచ్చేటువంటి డబ్బు ఇది. మన ద్వారా పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బే కదా ప్రభుత్వానికి, ఆ ఖజానాకు ఎక్కడి నుంచి వస్తే డబ్బు? ఒక లిక్కర్ ద్వారానే ఇదంతా కూడా లక్షల కోట్ల రూపాయలు ఇవాళ 26,000 కోట్ల రూపాయల ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఖాతా లేకపోతుంది కదా, ప్రతి బాటల పైన 100 రూపాయలు, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, పోలీసు వాళ్ళ పిఎఫ్ కూడా వాడుకున్నారు, మీరు ప్రావిడెంట్ ఫండ్ వాడుకున్నారు, వాళ్ళ వీక్లీ ఆఫ్ అన్నారు, ఎక్కడిస్తామన్నారు నేను అంటా ఉన్నా. అందుకే ప్రభుత్వం అంతా కూడా ఘోరంగా వైఫల్యం చెందింది. ఇవాళ రైతు లేకపోతే, అన్నం పెట్టేటువంటి రైతు లేకపోతే, తిండి గింజలు పండించేటువంటి రైతు లేకపోతే నువ్వు లేవు, నేను లేవు. అందుకే ప్రభుత్వం దాన్ని గమనించడం వల్ల.
ఓకే, ఇది మీరు చెప్తున్నది ఏదైతే నేను రైతుని, రైతు ప్రభుత్వం మాది అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మాత్రం చాలా వ్యతిరేకంగా రైతుల పట్ల ఉంది. అదేవిధంగా అతను ఏదైతే పంట బీమా తర్వాత రైతుల కోసం చేస్తున్నాను ఏదో అనేసి గొప్పలు చెప్తున్నారో అదంతా బూటకమైన మాటలు అని చెప్తున్నారు. రాబోయే కాలంలో తప్పనిసరిగా ఎన్నికల్లో రైతులంతా కలిసి why not 175 అని ఏదైతే